ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు స్పెషల్ వంటకం అండి. ఐరన్ పుష్కలంగా ఉండే పాలకూర ఫ్రై అండి. మా ఫా ఫామ్ హౌస్ దగ్గర పాలకూర ఎంత ఉంది చూడండి, తాజాగా లేతగా ఎంత బాగుంది. వన్ వీక్ అయింది నేను కట్ చేసి, మళ్ళీ ఎంత బాగా వచ్చింది చూడండి. కట్ చేసే కొలిది పెరుగుతూ ఉంటుంది నాకు. ఇంత అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఆరోగ్యం, ఆనందం, తాజాగా ఆర్గానిక్ పంట ఎంత బాగుంది చూడండి పాలకూర. ఒకే చోట ఎంత వచ్చింది చూడండి పాలకూర. పాలకూరతో పాటు మా గార్డెన్లో తోటకూర కూడా ఎక్కువ వచ్చిందండి. ఎంత ఆకు వచ్చింది చూడండి. మార్కెట్లో అంత తాజా ఆకుకూర మనకు దొరకదు కదా. ఆ గార్డెన్ ఎంత బాగుంది చూడండి. వంగ మొక్కలు, టమాటా మొక్కలు, చామదుంపలు, బెండ, అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయల మొక్కలు వేసాం. తోటకూర ఎంత బాగుంది చూడండి తాజాగా. పాలకూరతో పాటు తోటకూర కూడా ఫ్రైలో వేస్తున్నాం. ఎంత బాగుంది చూడండి తోటకూర లేతగా తాజాగా. ఈ తోటకూర కూడా కట్ చేసుకుంది మళ్ళీ మళ్ళీ చిగురు వస్తుంది. వంగ మొక్కలు ఎంత బాగున్నాయి చూడండి పక్కనే. వంకాయలు బాగా వస్తున్నాయి. లేతగా ఎంత బాగున్నాయి చూడండి వంకాయలు. సరిపోతుంది తోటకూర, పాలకూర. ఇప్పుడు ఈ ఆకుకూరలతో ఫ్రై చేస్తున్నాం.
మా ఫామ్ హౌస్ దగ్గర పాలకూర ఎంత బాగా వచ్చింది తాజాగా.
ఈ ఫ్రై కావాల్సిన పదార్థాలు చూడండి.
పాలకూర, తోటకూర ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూడండి. పాలకూర, తోటకూర ఇవన్నీ వేపడానికి ఆయిల్, నాలుగు స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఒక ఆరు ఎండుమిర్చి, స్పూన్ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూను పసుపు, సాల్ట్, తర్వాత అలాగే వేరుశనగపప్పులు పౌడర్. అంతే.
పాలకూర ఫ్రైకి ముందుగా పొయ్యి వెలిగించి బాణలు పెట్టి మట్టి పాత్రను చూడండి ఎంత బాగుందో. మట్టి పాత్రలో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పోపు పోపు అంటారు కదా, తిరుగుబాటు సామాన్ వేయాలి. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేయాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసాను. అన్ని ఫ్రైలకి ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మట్టి పాత్రలో వంట చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కర్రల పొయ్యి మీద అచ్యుతాపురం దగ్గర ఫామ్ హౌస్ దగ్గర కర్రల పొయ్యి తయారు చేసుకున్నాను. పోపు గింజలన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, వెల్లిపాయలు వేయాలి. వెల్లిపాయలు ఎక్కువ వాడతాను మేము. వెల్లిపాయలు ఆరోగ్యాన్ని దివ్యౌషధం కదా. వెల్లిపాయలు కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తాయి, ఒబిసిటీ కంట్రోల్ బాగా దోహదపడుతుంది. స్మెల్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది వెల్లుల్లి. వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యాక తోటకూర వేయాలి. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా, తాజాగా ఎంత బాగుంది చూడండి. ఆకుకూరని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. తోటకూరలో కూడా ఐరన్ పుష్కలంగా ఉంటుంది, రక్తవృద్ధికి బాగా దోహదపడుతుంది, హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంపొందిస్తుంది. కాల్షియం, ఐరన్, విటమిన్స్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి.
కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. పసుపు, కారం, కొద్ది ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఆకుకూరలకు సాల్ట్ ఎక్కువ పడదండి. తోటకూర కొద్దిగా ఫ్రై అయ్యాక పాలకూర వేసుకోవాలి. ఎంత ఉంది చూడండి పాలకూర, తాజాగా ఎంత బాగుంది చూడండి. చూడడానికి అంత ఎక్కువ కనపడుతుంది కదా, ఫ్రై అయ్యేలాగా చాలా తక్కువ కనపడతా తగ్గిపోతుంది బాగా అంతా. ఈ పాలకూర కంటి చూపు మెరుగుపరుస్తుంది, దృష్టి సమస్యలు తగ్గిస్తుంది. ఈ ఆకుకూరల వల్ల ఉపయోగాలు తెలుసుకుంటే మనం మరింత ఇష్టంగా తింటాం కదా. కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి ఎముకలు స్ట్రాంగ్గా తయారవుతాయి, బోన్ స్ట్రాంగ్గా తయారవుతాయి. చర్మం కాంతివంతంగా తయారవడానికి, జుట్టు ఆరోగ్యంగా మార్చడానికి పాలకూర బాగా దోహదపడుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్ పాలకూర. డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది. ఫైబర్ అధిక అధిక మోతాదులో ఉండడం వలన జీర్ణ సమస్యలు కంట్రోల్ చేస్తుంది. బరువు తగ్గడానికి బాగా దోహదపడుతుంది పాలకూర. ఎసిడిటీ తగ్గిస్తుంది. కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది. కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే బాగా ఉడుకుతుంది. పాలకూరలో ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. పాలకూరలో పదమూడు రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. పోషకాలు గని పాలకూర. హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది. ఆ ఫామ్ హౌస్ చూడండి ఎంత బాగుంది చూడండి. వంకాయలు, టమాటాలు, అన్ని రకాల కూరగాయలు బాగా పండించుకుంటున్నాం. ఆర్గానిక్ పంట.
మనం తరచుగా పాలకూర తింటుంటే, వారం రెండు మూడు సార్లు పాలకూర తింటుంటే క్యాన్సర్ మన దరిజారదు, ఎనిమిక్ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది, రక్తవృద్ధికి బాగా దోహదపడుతుంది పాలకూర. చూడండి, అంత ఎక్కువ ఆకేసాం కదా, ఎంత తగ్గిపోయింది చూడు నాకు. లో ఫ్లేమ్లో, మీడియం మీడియం ఫ్లేమ్లో ఉంచి అప్పుడప్పుడు మధ్య మధ్య కలబెట్టుకుంటూ ఉండాలి. చూడు, పక్కనే పుదీనా కూడా పెంచామండి మేము, మాడిపోకుండా మధ్య మధ్య కలి కలుపుతూ చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేయాలి. ఈ పాలకూర ఆకుకూరలో ఐరన్, కాల్షియం, విటమిన్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆకుకూరలతో పాటు ఉడికించిన పెసరపప్పు కూడా యాడ్ చేయాలి ఆకుకూరలు. చాలా బాగుంటుంది టేస్ట్ పెసరపప్పు వేస్తే. పాలకూరలో vitamin A, vitamin C, vitamin K పుష్కలంగా ఉన్నాయి. వారంలో రెండు మూడు సార్లు పాలకూర తింటుంటే బీపీ, షుగర్ కంట్రోల్ అవుతుంది. బీపీ, షుగర్ మన దరిజారదు. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ క్యా బ్యాక్టీరియా లక్షణాలు, యాంటీవైరల్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో పెసరపప్పు కూడా వేసాం కదండి. ఈ పెసరపప్పు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ఈ పెసరపప్పు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెంపొందిస్తుంది. నూట ముప్పై గ్రాముల పెసరపప్పులో తీసుకుంటే ఐదు percent five percent L D L cholesterol తగ్గిస్తుంది. ఇలా పాలకూర ఫ్రై చేసుకుంటూనే చిలకడ దుంపలు కాల్చుకుంటున్నాం చూడండి. నిప్పురవ్వ లగ్గులు కాల్చి తింటే ఆరోగ్యం చాలా మంచిది. చిలకడ దుంపలు ఉడకబెట్టి తినడం కంటే కాల్చి తింటే చాలా బాగుంటాయి, తీయగా బాగుంటాయి చిలకడ దుంపలు. ఈ చిలకడ దుంపలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంటి చూపును మెరుగుపరిచే బీటా కెరోటిన్ అధిక మోతాదులో ఉంటుంది సరే చిలకడ దుంపల్లో. ఫైబర్ అధికంగా ఉండడం వలన మలబద్ధ సమస్యను తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి బాగా దోహదపడుతుంది.
విటమిన్స్ పుష్కలంగా ఉన్నాయి అందులో. Vitamin A, vitamin B six, vitamin C పుష్కలంగా ఉన్నాయి అందులో. పొటాషియం అధిక మోతాదులో ఉండడం వలన బీపీ తగ్గించడానికి బాగా దోహదపడుతుంది. ఇమ్యూనిటీ బూస్ట్, క్యాన్సర్ నిరోధక బాగా దోహదపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఆకులన్నీ బాగా ఫ్రై అయ్యే క్లాస్లో వేరుశనగపప్పుల పౌడర్ వేసాను. పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు బాగా వేపుకొని ఫ్రై చేసుకొని పౌడర్ తయారు చేసుకొని ఉంచుకొని పల్లీల పౌడర్ వేయాలి. అన్ని రకాల ఫ్రైల్లో పల్లీల పౌడర్ వేసుకుంటే ఆరోగ్యం చాలా మంచిది. అన్ని రకాల ఫ్రైల్లో మేము వేరుశనగపప్పులు వేస్తామండి. వేరుశనగపప్పుల పౌడర్లు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇందులో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది. ఇంకా ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి కదా. బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి, కీళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వలన డైజెషన్ ప్రాబ్లమ్ బాగా కంట్రోల్ అవుతుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తే ఇంకా మెమరీ పవర్ కంట్రోల్ చేస్తుంది. మెమరీ మెమరీ పవర్ ఇంక్రీజ్ చేస్తుంది బాగా. బోన్ స్ట్రాంగ్గా తయారవుతాయి. మేము చిన్నప్పుడు ఎక్కువ వేరుశనగ పప్పులు తినేవాళ్ళం. బాగా పండితే మాకు నలభై యాభై బస్తాలు పండేటి. వేరుశనగకాయలు కాల్చుకొని తినేవాళ్ళం, పచ్చికాయలు కాల్చి తినేవాళ్ళం, అలాగే ఉడకబెట్టుకుని తినేవాళ్ళం, బాగా ఎండబెట్టిన కాయల్ని వేపుకొని తినేవాళ్ళం. ఆరోగ్యం చాలా మంచిది వేరుశనగ పప్పులు. ఫ్రై రెడీ అయిపోయిందండి, తీసేయడమే. వంద గ్రాముల వేరుశనగ పప్పుల్లో ఐదు వందల అరవై ఏడు గ్రాములు క్యాలరీస్ ఉంటాయి. ఐదు వందల అరవై ఏడు క్యాలరీస్ ఉంటాయి. ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. పాలకూర ఫ్రై ఎంత బాగా వచ్చింది చూడండి. అలాగే చిలకడ దుంపలు కూడా బాగా బాగా ఫ్రై అయిపోయింది, కాలిపోయి బాగా. చిలకడ దుంపలు బాగా ఫ్రై అయ్యాయి చూడండి, కాలిపోయి బాగా. అవి కూడా తీసేద్దరి. ఉడకబెట్టి తినడం కంటే కాల్చి తింటే చాలా బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. చిలకడ దుంపలు తింటుంటే రోజు బీపీ షుగర్ కంట్రోల్ చేస్తాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వలన వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి చిలకడ దుంపలు. శివరాత్రికి బాగా ఎక్కువ ఉంటాయి కదా. ఏ సీజన్లో దొరికితే ఆ సీజన్లో బాగా తినాలి. కార్బోహైడ్రేట్స్ అధిక మోతాదులో ఉంటాయి కదా. ఎంత బాగుంది చూడండి.
చూడండి మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగా తయారైపోయింది. కాయలు బాగా కాలే కదండి. పైన తొక్క తీసి తింటే చాలా బాగుంటుంది. చూడండి అంత హ్యాపీగా ఉంది చూడండి. ఆర్గానిక్ ఆకుకూరలు, ఆర్గానిక్ కూరగాయలు పండించుకుని తింటూ, ఇలా చిలకడ దుంపలు కాల్చి తింటూ హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా గడుపుతున్నాను. మీరు కూడా ఇలాగ కాల్చి తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళండి, బాగా దొరుకుతాయి ఇవి. స్వీట్గా చాలా బాగుంది ఇలా కాల్చి తినడం వల్ల. ఎంత బాగున్నాయి చూడండి. Thank you, thank you for watching. అందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చిందండి అందరికీ. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియో గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you. Survey జన సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలండి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఆకుకూరలు తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మీరు కూడా ఇలా ఆకుకూరలు పండించుకొని ఆర్గానిక్ పండి తింటారని ఉద్దేశంతో మాట మాటికి ఇలాంటి.